హాయ్ అండి, మీ Thapimesthri thanayudu Pallerla Ramesh. ఈరోజు నేను ఒక మరదల గురించి ఒక పాట రాశాను అనేది అది మీ ముందు పాడే ప్రయత్నం చేస్తా. ఓకే. వానలా వరదలా వచ్చిపోయే మరదలా, నిన్ను నేను చూసినాను మరదలా, ఓ మరదలా. కాలమైన కావ్యమైన మరదలా, కావ్యంగా రాసుకున్న రాతలా, నిన్ను నేను చూసినాను మరదలా. వరదల వానలా చినుగులా చిందుల వెయ్యలా, గమనమైన గమ్యమైన తోడు అయిన నీడ అయిన, నిన్ను చూసే రోజు అయినా మర్చిపోయే మాట అయిన, వానలా వరదల ఓ మరదలా. నన్ను మన్నించే నన్ను ప్రేమించే నా కోసం జీవించు, నిన్ను చూస్తూ నీ వెంటే వస్తూ నేను అడుగులు వేస్తున్నా. వానలా వరదలా వచ్చిపోయే మరదలా, వానలా వరదలా వచ్చిపోయే మరదలా, మనసార మాటార మన్నించుము, ప్రేమతో ప్రేమించుము, ప్రేమతో నిన్నే పూజించును. నింగిలో నేనెంతో, అరే నింగిలోన నేనెంతో, అరే నింగిలోన నేలెంతో, వానలో చినుకెంతో, నువ్వు నేను ఒకటెంతో, మనసు కూడా మాటెంతో, వానలా వరదలా వచ్చిపోయేవో మరదలా, వానలా వరదలా వచ్చిపోయే మరదలా. Thank you so much.